Hi friends, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు వీడియోలో కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఈ కొబ్బరి లడ్డూలని బెల్లంతో కలిపి చేస్తున్నానండి. వీటికి కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్తో చేసుకోవాలనుకున్న వాళ్ళు బెల్లం ప్లేస్లో షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. కావలసినంత కొబ్బరి ముక్కలు తీసుకొని తురుముకుందాము. లేదంటే చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు తీసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వీటిని వేయించుకుందాము. చూడండి, మాడిపోకుండా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము ఫ్రై చేసుకుందాము. నాకైతే కొబ్బరి తురుము ఈ కప్ తోటి 1.5 కప్ అయిందండి. మళ్ళీ ఇదే కప్ తోటి మనం బెల్లాన్ని మెజర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది కొంచెం ఫ్రై అవుతుండగా ఇంకో స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బౌల్ పెట్టుకోండి. అందులోకి హాఫ్ కప్పు బెల్లం తీసుకొని అది కరిగేంత వాటర్ పోసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ పాకాన్ని రెడీ చేసుకుందాము. ఇది కొంచెం ముదురు పాకం రావాలండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆ కొబ్బరి తురుములో యాడ్ చేసుకుందాము. 3 కప్పుల కొబ్బరి అయితే 1 కప్పు బెల్లం సరిపోతుంది కరెక్ట్గా. మనము 1.5 కప్పు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు చల్లార్చుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా పట్టుకొని యాడ్ చేసుకుందాము. కొంచెం కలుపుతూ ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ యాలకుల పౌడర్, ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసి అంతా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారాక లడ్డూలు చుట్టేసుకుందామండి. బాగా చల్లారనివ్వద్దు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి. ఈ లడ్డు 10 డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని 10 డేస్ వరకు కూడా వీటిని ఉంచుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, thank you.